అక్షరయోధుడు రామోజీరావు అక్షరాలనే లక్షణాలుగా మలచి లక్షలాది మందికి ఉపాధి కల్పించారని రామోజీ గ్రూప్ సంస్థల సిబ్బంది కొనియాడారు. రాష్ట్రంలో పలుచోట్ల రామోజీరావు సంస్మరణ సభలు నిర్వహించారు. తెలుగు పాత్రికేయానికి రామోజీరావు ఉషోదయంతో ఊపిరిలూదారని వక్తలు ప్రశంసించారు. అక్షర తపస్వి, విజయాల యశస్వి సమాజానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గుడివాడ, మచిలీపట్నం, విజయవాడలో మార్గదర్శి కార్యాలయ సిబ్బంది రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించి మౌనం పాటించారు. ఆయన వేసిన ప్రతి అడుగు అందరికీ ఆదర్శంగా నిలుస్తోందని కొనియాడారు. విజయవాడలోని ప్రియా ఫుడ్స్ లో సంస్థ చైర్మన్ రామోజీరావుకు ఉద్యోగులు ఘన నివాళులర్పించారు. గుంటూరులోని ఈనాడు యూనిట్ కార్యాలయం, మార్గదర్శి ఆఫీసుల్లో రామోజీరావు సంస్మరణ సభలు నిర్వహించారు. కార్యక్రమంలో ఈనాడు, ETV, మార్గదర్శి సిబ్బంది పాల్గొని చైర్మన్ తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఒంగోలు ఈనాడు యూనిట్ కార్యాలయంలో నిర్వహించిన సంస్మరణ కార్యక్రమంలో వివిధ విభాగాల సిబ్బంది పాల్గొని రామోజీరావు సేవలను గుర్తు చేసుకున్నారు. కర్నూలు ఈనాడు యూనిట్ కార్యాలయంలో ఈనాడు, ETV సిబ్బంది రామోజీరావు చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. తిరుపతి మార్గదర్శి కార్యాలయంలో నిర్వహించిన సంస్మరణ సభలో రామోజీ గ్రూపు సంస్థల సిబ్బంది, మార్గదర్శి ఖాతాదారులు రామోజీరావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. రామోజీరావు ఆశయాలను, సిద్ధాంతాలను కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. విశాఖ ఈనాడు యూనిట్ కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి ఈనాడు, ETV, మార్గదర్శి, ప్రియా సంస్థల సిబ్బంది నివాళులర్పించారు. అనంతపురంలోని ఈనాడు యూనిట్ కార్యాలయంలో నిర్వహించిన సంతాప సభలో జిల్లాలోని సిబ్బంది పాల్గొని రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. రామోజీరావు ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ అని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కొనియాడారు. విజయవాడలో రామోజీరావు సంస్మరణ సభ నిర్వహించారు. సమాజానికి రామోజీరావు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఆటోనగర్లో పేదలకు అన్నదానం చేశారు.
తెలుగువారికి మార్గదర్శకుడైన, వేలాది మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి, ఉద్యోగాలు ఉద్యోగ కల్పన చేసిన వ్యక్తి, నూతన ఒరవడిని సృష్టించిన వ్యక్తి. ఒక దినపత్రికలో కావచ్చు, ఒక కంపెనీల్లో కావచ్చు, లేకపోతే మార్గదర్శి అనే చిట్ ఫండ్ ద్వారా కావచ్చు, చైతన్యపరిచే విధంగా ఈనాడు పత్రిక కావచ్చు, లేదా సినిమా పత్రికలు కావచ్చు, అన్నిట్లో కూడా ఒక ఎథిక్స్ని పాటించి వ్యవస్థలు స్థాపించిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన సుదీర్ఘకాలం ఎక్కడా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంలో కానీ, తప్పుల్ని ఖండించే విధంలో కానీ ఆయనకి ఆయనే ఆయనే సాటి. ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో ప్రజాస్వామ్యానికి హాని కలుగుతున్నప్పుడు నిద్రలేపిన వ్యక్తి, అందరినీ మేల్కొలిపిన వ్యక్తి కూడా రామోజీరావు గారు.
శ్రీకాకుళంలోని ఓ ప్రైవేటు హోటల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంతాప కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని అక్షర యోధుడి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో రామోజీరావు చిత్రపటానికి పాత్రికేయులతో కలిసి చింతామోహన్ నివాళులర్పించారు.
పత్రికా రంగానికి ఒక బలాన్ని ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి రామోజీరావు గారు. అటువంటి పత్రికా రంగంలో మంచి మంచి ప్రతిష్టను పెంచి ప్రతి జర్నలిస్టుకు ప్రతిష్ట పెంచినటువంటి ఏకైక వ్యక్తి రామోజీరావు పేరు మీద మేము ఒక మెమోరియల్ లెక్చర్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దేశం దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి జర్నలిస్టులకు అవార్డులు ఇవ్వాలనుకుంటున్నాం.